Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చూసినట్లయితే, సో అక్కడ శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వస్తూ ఉన్నాయంట. అంటే కొన్ని బహుమానాలు, కొన్ని వరాలు మనం ఇక్కడ భూమి మీద కొన్ని సంపాదించుకోవచ్చు. కొన్ని బహుమానాలు మనము డబ్బుతో కొనవచ్చు. మనము మనకు అందని వాటిని ఒకవేళ ఏదైనా అందించుకోవడానికి కొన్ని ప్రయత్నం చేస్తాం, కొన్ని అందొచ్చు. కానీ దేవుని నుండి వచ్చే వరము మనము కోట్లు పెట్టి కొనుక్కున్నా మనకు దొరికేది కాదు. అది కేవలం దేవుని నుండి మాత్రమే వస్తూ ఉంటాయి. అయితే మనం ఇచ్చే వరాలు లేకపోతే మనం ఇచ్చే బహుమానాలు అవి కొన్ని మంచి ఉండొచ్చు, కొన్ని చెడ్డ ఉండొచ్చు, కొన్నివి కొన్ని చీప్గా ఉండొచ్చు, కొన్ని రిచ్గా ఉండొచ్చు. కానీ దేవుని యొద్ద నుండి వచ్చే ఆ వరము, ఆ బహుమానాలు ఎలా ఉంటాయి అంటే శ్రేష్టమైనవి, సంపూర్ణమైనవి. అంటే కొన్ని బహుమానాలు అలాంటివి అందరికీ అందుబాటులో ఉండవు. కానీ దేవుడిచ్చే బహుమానాలు ఆయనకు ఎవరైతే దేవునికి అందుబాటులో ఉంటారో, ఎవరైతే దేవుణ్ణి కలిగి ఉంటారో, దేవుని కొరకు వారి జీవితాలు మరి యథార్థమైన జీవితాలను గడుపుతూ ఉంటారో, దేవుని యొక్క జీవపు వెలుగులో నడుస్తూ ఉంటారో, సో అలాగా మనం చూసినట్లయితే కొంతమందికి దేవుడు శ్రేష్టమైన వరాలు ఇస్తారు, సంపూర్ణమైన వరాలను ఆయన ఇస్తారు. ఆయన ఇచ్చేవి ఎవరు మనకు ఆయన ఇస్తూ ఉన్నారు అంటే ఆయన జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వస్తూ ఉన్నాయి. జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చుచున్న ప్రతి వరము కూడా ఎలాంటివి అంటే అవి భూమి మీద దొరికేవి కావు, పరసంబంధమైనవి. పరసంబంధమైనవి, శ్రేష్టమైనవి, సంపూర్ణమైనవి తండ్రి యొద్ద నుండి, జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి అవి మీకు కలుగుతూ ఉన్నవి. సో కాబట్టి శ్రేష్టమైన వరం, అలాగే సంపూర్ణమైన వరాన్ని మనం సంపాదించుకోవాలి. తండ్రి దగ్గర నుండి అవి సంపాదించుకోవాలి. సో ఈ మనము ఈ యొక్క ఇరవై నాలుగో సంవత్సరం అంతా కూడా అయిపోతూ వచ్చింది. మనము ఇరవై ఐదో సంవత్సరంలోనికి ప్రవేశించడానికి రెడీగా ఉన్నాం. సో ఇలాంటి ఈ పరిస్థితులలో మనం ఏ విధంగా దేవుని యొక్క వరాన్ని, శ్రేష్టమైనవి, సంపూర్ణమైనవి మనం పొందుకోగలం? ఆయనకు ఇవ్వవలసిన సమయాన్ని, ఆయనతో ఉండవలసిన సహవాసాన్ని, ఆయనకు మనం చేయవలసినవన్నిటిని కూడా మనం చేస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క శ్రేష్టమైన ఆ వరమును, శ్రేష్టమైన ప్రతి ఈవియు ప్రతి ఈవియు అవి శ్రేష్టమైనవి, సంపూర్ణమైనవి ప్రభు మీకు ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నారు. మరి ఆలస్యం ఎందుకు? రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనికి మనం అడుగు పెడుతూ ఉన్నాం. దేవుడు ఇంకా కొద్ది కాలం మనకి ఇచ్చాడు సిద్ధపాటికి. కాబట్టి శ్రేష్టమైన ప్రతి ఈవే, సంపూర్ణమైన ప్రతి వరము జ్యోతిర్మయుడకు తండ్రి యొద్ద నుండి పొందుకొనుటకు ఆయన సన్నిధిలో మనం గడిపి మన లోపల శ్రేష్టమైన ఈవి, సంపూర్ణమైన వరము మనలో ఉండడానికి ఏదైతే ఆటంకాలుగా ఉంటూ ఉన్నాయో ఆటంకాలన్నిటినీ కూడా మనం తొలగించుకుంటే ఆ శ్రేష్టమైన ఈవి, సంపూర్ణమైన వరము తేజోమయుడైన తండ్రి యొద్ద నుండి పరసంబంధమైన వాటిని పొందుకొనుటకు అర్హులుగా ఉంటాం. ఆ విధంగా ఉండునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడు మా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రభువ నాయన మాకు ఎన్నో ఈవులు అన్నీ పొందుకోవాలని ఉంటుంది, కానీ మా ప్రవర్తనలో, మా యొక్క మాటలలో, మా చేతలలో ఉన్న మార్పులను బట్టి నాయన మేము పొందుకోలేకపోయామేమో. కానీ ఇప్పుడైతే ప్రభు రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టబోతూ ఉన్నాం. తండ్రి, నీ కార్యాలు మీరు జరిగించి నీ ఆత్మ బలముతో నింపి శ్రేష్టమైన ప్రతి ఈవే, పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదమును, సంపూర్ణమైన వరాలన్నిటినీ కూడా పొందుకున్నటకు అర్హులుగా సిద్ధపాటు కలిగి ఉండుటకు నీ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో సబ్స్క్రైబ్ చేయించండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.